యేసునామములో శుభాలు తెలియజేస్తూ నా స్వరం యేసు కోసమే అనే దివ్యవాక్కు కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రపంచమంతయు కూడా పరిశుద్ధమైన బాలయేసు యొక్క పుట్టుకను కొనియాడుతూ ఉంది. ఈ సందర్భంలో మనమందరము కూడా పరిశుద్ధమైన వాక్యంలో ఉన్న అంతరార్థాలు, పరమార్థాలు ధ్యానించుకునే సమయం ఆసన్నమైనది. అదేంటంటే పరిశుద్ధమైన బాలయేసుని మనం ఏమంటున్నామంటే దేవుడి కుమారుడు అని అంటూ ఉన్నాము. కొలస్సీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం ఇలా ఉంది. పునీత పౌలు గారు కొలస్సీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనము, క్రీస్తు అదృశ్యుడై ఉన్న ఆ దేవుని ప్రత్యక్ష రూపము అని. అంటే దేవుడికి రూపం ఉంటుందా అంటే అవును ఉంది. ఆ రూపం పేరే క్రీస్తు. అయితే ఈ క్రీస్తుకి, యేసుకి రూపాన్ని ఇచ్చింది దేవుడే అయినా ఆ రూపము ఎవరి దగ్గర నుంచి వచ్చిందంటే ఒక తల్లి గర్భము నుండి ఏర్పడింది. ఆ తల్లి ఎవరు? మన మరియ తల్లి. కాబట్టి ఈరోజు మన వాక్య ధ్యానాంశము నిండు చూలాలు నుండే రక్తము నీరు పంచుకొని పుట్టాడు మన పరమ తండ్రి అయిన పరిశుద్ధమైన బాలయేసు. కాబట్టి వాక్య ధ్యానాంశంలోకి మనం వెళ్తే లూకా సువార్త రెండవ అధ్యాయము ఐదు నుండి ఏడు వచనాలు మనం ధ్యానించుకుందాం. తనకు నిశ్చితార్థము చేయబడిన గర్భవతి అయిన మరియమ్మను కూడా వెంటబెట్టుకొని వెళ్ళెను. ఎవరి గురించి దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది ఇక్కడ అంటే పునీత జోజప్ప గారి గురించి దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు. ఆరో వచనము, వారచట ఉన్నప్పుడు మరియ తల్లి జోజప్ప గారు బెత్లెహేంలో ఉన్నప్పుడు మరియమ్మకు ప్రసవ కాలము సమీపించెను. చూడండి, ఆ దేవాది దేవుడు నిర్ధారిస్తూ ఉన్నాడు మరియ తల్లి ప్రసవించింది అని. ఎందుకో తర్వాత వచనాలు మనం చూద్దాము. ప్రసవ కాలము సమీపించెను. ఏడో వచనము, మరియమ్మ తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు పరిశుద్ధమైన గ్రంథం నుండి వాక్యము. ఒక చిన్నారి బిడ్డ పుట్టాడు, అతని పేరు యేసు రక్షకుడు అని. అతను ఎవరో కాదు, సాకుడు తండ్రి అయిన పునీత జోజప్ప గారున్నారు. మరియ తల్లి తన తను ప్రసవ వేదన పడి అక్కడ జన్మనిచ్చింది అని మనం వాక్యం చూస్తూ ఉన్నాము. ఆ శిశువు ఎలా ఉన్నాడంటే తొలుచూలు కుమారుడు అని, పొత్తి గుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండ బెట్టను అని చూపిస్తూ ఉన్నాడు ఆ దేవాదేవుడు. దేవుడి కుమారుడే యేసుప్రభుల వారు అయినప్పటికీ, సాధారణమైన మనుష్యుడిగా పుట్టినప్పటికీ, మనము మనలో చాలామంది డెలివరీ అయినప్పుడు, భార్యలైనా తల్లులైనా డెలివరీ అయినప్పుడు ఇప్పుడు ఈ రోజులలో అండి వారం రోజుల ముందే హాస్పిటల్కి తీసుకెళ్తారు, పది రోజుల ముందే అడ్మిట్ చేసుకుంటారు. చాలా సేఫ్ డెలివరీ, సెక్యూర్గా జరుగుతుంది. కానీ మరియ తల్లికి అక్కడ ప్రసవ కాలము సమీపించింది. అయితే ఇక్కడ వాక్యం చూడండి, ఏలయనా వారికి సత్రములో చోటు లేకుండెను. బెత్లెహేములో ఆ యొక్క సత్రములో అనేక ఇండ్లున్నాయి, అనేక స్థలాలున్నాయి. ఆ తల్లి ఆ పరిశుద్ధమైన కుమారుడికి జన్మనివ్వాలంటే, కానీ వారికి సత్రములో చోటు లేకుండెను. ఎందుకు? దీనికి ముందు ఏం జరిగింది అంటే, జోజప్ప గారు సాకుడి తండ్రిగా ఉండి అమ్మ మరియ తల్లిని ఒక గొప్ప దేవుడిచ్చిన భార్యగా స్వీకరించాడు. భార్య అంటే ఇది ప్రేమ బంధం అండి. శారీరక బంధం ఉంటేనే భార్య బంధం అనరు, అది ఆధ్యాత్మికమైన బంధము, దేవుడు ఏర్పరిచిన సంబంధము. ఇది కేర్ అంటే బాధ్యత కలిగి జీవిస్తారండి. అందుకే మన జోజప్ప గారు ఏం చేశారంటే ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టాడు, ఎవరూ తలుపులు తెరవట్లేరు. అందుకే సత్రములో వారికి చోటే లేదు. చూడండి, ఇక్కడ పరిశుద్ధమైన బాలయేసు ఎక్కడ పుట్టాడు? పశువుల పాకలో పుట్టాడు. అమ్మ మరియ తల్లి ఎక్కడా ప్రసవించింది? పశువుల పాకలో ప్రసవించింది. ఆ పశువుల పాకలో ఏ ఏవి ప్రసవిస్తాయి? కేవలం అక్కడ ఉన్న జంతువులు తప్ప ఇంకేవి కూడా ప్రసవించవు. అలాంటి దుర్బలమైన స్థితిలో ఈ ప్రపంచాన్ని ఏలబోతున్న మహారాజు పుట్టాడంటే ఎంత దీనత, ఎంత వినయం. అసలు మనము కూడా ఆ ప్లేస్లో పుట్టడానికి ఇష్టపడం. మన తల్లిదండ్రులు కూడా అక్కడ అక్కడ మనం జన్మించడానికి వాళ్ళు కూడా ఇష్టపడరు. ఏదో ఒక విధంగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. మార్గ మధ్యలో చచ్చిపోయినా సరే ఒక వ్యక్తి, కానీ అక్కడికక్కడే ప్రసవం అయితే చేయరండి. పాతకాలంలో చేసేవారు, ఇండ్లలో చేసేవారు. అంటే ఒక పశువుల పాకలో పరిశుద్ధమైన బాలయేసు ఈ ప్రపంచాన్ని ఏలడానికి మన పరమోన్నతుడు పుట్టాడు. అయితే దీనికి అర్థం ఇంకొకటి కూడా ఉంది. దాని వెనుక మన పునీత జోజప్ప గారు, అమ్మ మరియ తల్లి వారి యొక్క సహవాసము, దేవుడితో వారికి ఉన్న బంధము వారిని దేవుడి చిత్తానికి లోబడేలా చేసింది, వినయ విధేయతలు కలిగి జీవించేలాగా చేసింది. ఈ పశుల పాకలో నా భార్య ఎలా కంటుంది, ఈ పశుల పాకలో నేను దేవుడి కుమారుడికి జన్మనివ్వడం ఏంటి అని మరియ తల్లి అసహించుకోలేదండి. కానీ ఈ రోజుల్లో మనము చాలామంది అత్త కోడళ్ళే కావచ్చు, కుటుంబస్తులే కావచ్చు, ప్రతిదానికి అసహ్యమే. గర్భఫలము యెహోవా ఇచ్చు స్వాస్థము, దేవుడిచ్చి బహుమానం ఇది. నూట ఇరవై ఏడవ కీర్తన మూడో వచనము. చాలామంది పిల్లలు లేని వారికి పిల్లల యొక్క గొప్పతనం తెలుస్తుందండి. ఇప్పుడు కన్సీవ్ అయిన వాళ్ళు చాలామంది ఉండుండొచ్చు, గర్భఫలం పొందుకునే వాళ్ళు కూడా చూస్తుండొచ్చు వాక్యము.
నాకు నొప్పులండి, చేతగా అవ్వట్లేదండి, తప్పు లేదు, అది దేవుడి యొక్క ప్రణాళిక. ప్రసవ వేదన మరియ తల్లికి కూడా ఉందని వాక్యం సెలవిస్తుంది కదా. కానీ మనం ఎలాంటి దృక్పథముతో పిల్లల్ని కంటున్నాం, ఇది ముఖ్యమైన అంశము. ఎందుకంటే ఇక్కడ మరియ తల్లిని జోజప్ప గారిని ఏలైనా వారికి సత్రములో చోటు లేకుండెను. ఆనాడు బెత్లెహేములో ప్రతి ఒక్క గృహము కూడా త్రోసిపుచ్చింది. మరియ తల్లిని జోజప్ప గారిని కాదండి, పుట్టబోతున్న పరిశుద్ధుని, పుట్టబోతున్న పరమోన్నతుని, పుట్టబోతున్న రక్షకుని వారు త్రోసిపుచ్చారు. ఎందుకంటే ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథంలో పాత నిబంధనలో ఉన్న ప్రవచనాలు వాళ్ళకి ఇంకా అర్థం అవ్వలేదు. ఎంతో మంది వాక్యాన్ని వింటున్నారు, ప్రవక్తలు చెప్పారు ప్రవచనాన్ని, కానీ వారికి అర్థం కాలేదు. అందుకే మరియ తల్లిని జోజప్ప గారిని వారు గెంటేశారనే చెప్పాలి బయటికి. సత్రములో చోటు లేకుండాను పశువుల పాకలో, అంటే పశువులు వారికి చోటిచ్చాయి అని లిటరలీ వాక్యం సెలవిస్తుంది. ఇండైరెక్ట్గా డెప్త్, లోతైన అర్థం ఇదే. అంటే ఈ రోజుల్లో మృగాలు, జంతువులు, లేదంటే ఈ లోకంలో ఉన్న పక్షులు, ఇంకేదైనా దేవుడి మాటకు విధేయత చూపిస్తున్నాయేమో, కానీ మనుషులుగా ఉన్న మృగాల్లాంటి జీవితాన్ని జీవిస్తున్న, మానవత్వం చచ్చిపోతున్న మనుషులు దేవుడి యొక్క మాటకి విధేయత చూపించలేకపోతున్నారు. దానికి కారణం గర్వము, అహంకారము. నాకేమైంది, నాకు అన్నీ ఉన్నాయి, దేవుడి యొక్క అవసరతే లేకపోయింది అనే ఒక ఆలోచన, దృక్పథం. ఇది మనల్ని ఎక్కడి వరకు తీసుకువెళ్తుందంటే, ఒక మనిషి ఇంకో మనిషిని ప్రేమించలేడు, ప్రేమ చల్లారిపోతుంది అంత్యకాల దినములలో. అది ఆల్రెడీ జరుగుతుంది. ఇన్స్టా రీల్స్లలో, యూట్యూబ్ రీల్స్లలో చూస్తూ ఉంటామండి. ఒక వ్యక్తి, ఒక భర్త వచ్చి భార్యని కొట్టి, కొట్టడం కాదండి చంపేస్తున్నాడు లిటరల్లీ, చనిపోయింది ఆ అమ్మాయి. రెండు మూడు మూడు వీడియోలు చూస్తే నా బ్రెయిన్ అంతా హీట్ ఎక్కిపోయింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే, కట్నము తేలేదని భార్యని కొట్టి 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 రాడుతో చంపేశాడు. అదే గృహం ముందు చచ్చిపోయింది, రక్తమడుగులో భార్య. దాని తర్వాత భర్త పరిస్థితి ఏమవుతుంది, జైల్లోకి తీసుకెళ్తారు, ఆయన కూడా ఎప్పుడో ఒకసారి చంపేస్తారు, అంతే, ఉరి శిక్ష ఒకవేళ దేవుడి చిత్తం అయితే. అంటే ఇలాంటి జీవిత యానంలో మనం ఉన్నాము. కానీ ఆనాడు మరియ తల్లి జోజప్ప గారి యొక్క జీవితం ఎంత గొప్పదంటే, దేవుడి చిత్తము చేయడమే వారి యొక్క బ్రతుకు ప్రయాస. మనలా కాదు. మన బ్రతుకులు ఎలా అంటే, డబ్బు సంపాదించానా, కారు సంపాదించానా, పక్కింటి వాళ్ళు వెనకింటి వాళ్ళు ఏమైపోయినా నాకు అనవసరం, దేవుడి చిత్తం ఏది చేసినా చేయకపోయినా నాకు అనవసరం, అసలు దేవుడి చిత్తమే నాకు తెలీదు, నా బ్రతుకు నేనే తినడం, తాగడం, తొంగోవడం, పడుకోవడం, చచ్చిపోవడం, మరణించడం, ఇంక ఇదే నా బ్రతుకు. ఆ బ్రతుకులో ఒక అర్థమే లేదు ఈనాడు. కానీ అమ్మ మరియ తల్లి జోజప్ప గారు ఎంత గొప్ప జీవితాన్ని జీవిస్తున్నారు చూడండి. ఏలైనా వారికి సత్రములో చోటు లేకుండెను. ఆనాడు అమ్మ మరియ తల్లిని జోజప్ప గారనే కాదండి, మన పరిశుద్ధమైన బాలయేసును కూడా వారు త్రోసిపుచ్చినారు. ఈ రోజుల్లో చూడండి, ప్రపంచం మొత్తము కన్నతలైన కథోలిక శ్రీ సభే కాదు, డినామినేషన్స్ మొత్తము కూడా అన్యులు సైతము రక్షకుడు పుట్టాడు అని తెలుసుకుంటున్నారు.
స్టార్ని చూస్తే వారికి తెలిసిపోతుంది. కొనియాడుతున్నారు, పరిశుద్ధమైన బాలయేసు పుట్టాడు అని క్రిబ్బులు కడుతున్నారు, స్టార్లు పెడుతున్నారు, ఇంకేమేమో చేస్తున్నారు, క్యారల్స్ వస్తూ ఉన్నాయి ఇంటికి. ఇదంతా ఒక ఎత్తండి. కానీ ఆ రోజున ఇరవై ఐదో తారీఖు రోజున, ఇరవై నాలుగో తారీఖు రోజున నైట్ అర్ధరాత్రి కాలంలో ఎంతమంది మీ మనలో ప్రార్థించాము, అమ్మా మా మరియ తల్లి, పునీత జోజప్ప గారా, అక్కడెక్కడో కాదు, ఇప్పుడు మీ భార్యని తీసుకొని దేవుడి చిత్తము చేయుటకు మా ఇంటిలోకి రండి, పరిశుద్ధమైన బాలయేసుకి మా ఇంటిలో జన్మనివ్వండి అని ఎంతమంది మీ మనలో దేవుడి చిత్తానుసారంగా ఈ ప్రార్థన చేయగలిగాము. ఎందుకంటే ఇప్పటికీ కూడా పరిశుద్ధమైన బాలయేసు ఎక్కడ పుడుతున్నా అంటే అదే పశువుల పాకలో పుడుతూ ఉన్నాడు. మనుషుల హృదయాలలో చోటు లేదు, ఇవ్వట్లేం మనము. అందుకే ఆ దేవాతి దేవుడు ఎన్నో అరాచకాలు, ఎన్నో ఘోరమైన క్రియలు ఈ ప్రపంచంలో జరుగుతున్నాయి. అమ్మా నేనున్నాను, మీలో ప్రేమ చల్లారిపోకూడదు, నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించినట్లుగానే మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లుగానే పొరుగువారిని ప్రేమించండి, పొరుగువారిలో క్రీస్తుని చూడండి అని ఆ దేవాదేవుడు ఇప్పటికీ కూడా చెప్తూనే ఉన్నాడు మనందరికీ కూడా. కాబట్టి ఈరోజు ఈ వాక్య ధ్యానాంశం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏలైనా వారికి సత్రములో చోటు లేకుండెను. క్రిస్టమస్ అయిపోయింది. నీ గృహములో, నీ ఇంటిలో, మా ఇంటిలో, మా గృహములో స్థానం ఇచ్చామా దేవుడికి? దేవుడికి స్థానం ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి? ముందుగా ఆ దేవుణ్ణి కంటున్న మరియ తల్లికి స్థానం ఇవ్వగలగాలి. ఆ మరియ తల్లికి సహాయం చేస్తున్న పునీత జోజప్ప గారికి స్థానం ఇవ్వగలగాలి. ఎందుకంటే దేవుడి రక్షణ ప్రణాళికలో ముగ్గురు ముఖ్యమైన పాత్రలు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ప్రపంచం ఇది మర్చిపోతుంది, ఇది మర్చిపోకూడదు. ఎందుకంటే మొట్టమొదటి వాక్యం మనం ధ్యానించుకున్నాము ఏమని? నిండు చూలాలు నుండే రక్తము నీరు వచ్చింది. ఎలా వచ్చింది చూడండి. మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ దివ్యమైన బలి పూజని మనం కొనియాడుతూ ఉన్నాము. క్రైస్ట్ మాస్, హోలీ మాస్ అనగా ఆరాధన. దేవుణ్ణి ఆరాధించడమే క్రీస్తు పండుగకు యొక్క పరమార్థం. క్రీస్తు ఆరాధన అంటే హోలీ మాస్, క్రైస్ట్ మాస్, క్రీస్తు ఆరాధన అని అర్థం. అయితే ఈ ఆరాధన మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలోనే జరుగుతుంది. ఎలా? ఎక్కడైనా ఆరాధన ఉంది అంటే అక్కడ మొట్టమొదటిగా త్యాగ బలి ఉండాలి, దానితో పాటు కృతజ్ఞత బలి ఉండాలి. అంటే అర్థం ఏంటి? త్యాగ బలి అంటే యేసు ప్రభువారు కొలస్సీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనము, క్రీస్తు అదృశ్యుడై ఉన్న ఆ దేవుని ప్రత్యక్ష రూపము అని మనం వాక్యం వింటున్నాం. అవునా? ఎస్, దృశ్యమై ఉన్నాడు పరిశుద్ధమైన బాలయేసు. దృశ్యమైన తర్వాత ముప్పై మూడేండ్లు ఈ లోకంలో బ్రతికి, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చూసాము, యేసు ప్రభువారు చనిపోయిన తర్వాత ప్రక్క నుండి నీరు రక్తము స్రవించెను. అయితే ఒక వ్యక్తికే, ఒక మానవ ఒక మానవుడికే నీరు రక్తం అనేది ఉంటుంది, ఆత్మకు నీరు రక్తం అనేది ఉండదు. అంటే మరి ఈ రక్తము ఈ నీరు ఎక్కడి నుంచి వచ్చింది?
యేసు ప్రభువారి నుంచి ప్రక్కటెముక నుంచి కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ పుట్టింది. అవునా? ఎస్. మరి ఈ పరిశుద్ధమైన యేసయ్య, పరిశుద్ధమైన బాలయేసు ఎక్కడి నుండి రక్తాన్ని నీటిని పొందుకున్నాడు అని మనం కొంచెం లోతుగా వాక్యాన్ని ధ్యానిస్తే, పొత్తి గుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఎవరు? అమ్మ మరియ తల్లి. అంటే అమ్మ మరియ తల్లికి ప్రసవ కాలము సమీపించింది. దర్శన గ్రంథం పన్నెండవ అధ్యాయము ఒకటో వచనము, ఒక స్త్రీ దర్శనమిచ్చెను, ఆమె వస్త్రాలు సూర్యుడు, చంద్రుడే ఆమె పాదముల క్రింద ఉండెను, నిండు చూలాలు ప్రసవ వేదన వలన మూలుగుచుండెను. డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున పునీత యోహాను గారి యొక్క పండుగను మనం కొనియాడుతున్నాం. అవునా? ఎస్. ఈ యోహాను గారికి ఆ దేవాదేవుడు దర్శనము చూపించాడు కాబట్టి ఆ దేవాదేవుడు అమ్మ మరియతని మనకి ఇలా చూపిస్తూ ఉన్నాడు. నా తల్లి ఎంత గొప్పదంటే సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడే ఆమె పాదముల క్రింద ఉండెను. ఈ ప్రపంచాన్ని ఏలుతున్న రెండే రెండు అతిపెద్ద నక్షత్రాలు, పగటిని ఏలుతుంది సూర్యుడు, నైట్ని ఏలుతుంది, చీకటిని ఏలుతుంది చంద్రుడు. అవునా? ఎస్. ఈ రెండు నక్షత్రాలు అమ్మ మరియ తల్లికి దాసోహం అవుతూ ఉన్నాయి. అంటే లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై మూడవ వచనము, ఆ దేవుడి తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకు ఎలాగూ ప్రాప్తించెను అని పరిశుద్ధాత్మతో పరిపూర్ణురాలైన ఎలిజబెత్తమ్మ చెప్తున్న మాట ఇది. అంటే పరిశుద్ధమైన గ్రంథం పలుకుతుంది, అంటే పరిశుద్ధాత్మ దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు అమ్మ మరియ తల్లికి దేవుడి తల్లి అని. కాబట్టి ఈ తల్లి నుండే, ఈ నిండు చూలాల నుండే రక్తము నీరు స్రవిస్తూ ఉంది. ఎందుకంటే మనమందరం గుర్తుపట్టాలి, ఒక స్త్రీ ఎప్పుడైతే గర్భము ధరిస్తుందో బయట నుండి రావండి రక్తము నీరు, ప్రతి ఎముకకి సత్తువ, గర్భములో ఉన్న పిండానికి పోషణ, గర్భములో ఉన్న పిండానికి ఆహారము, గర్భములో ఉన్న పిండానికి ప్రతిదీ తల్లి ఏం తింటుందో అది పోషకాహారముగా పేగు ద్వారా బిడ్డకి అందుతూ ఉంది. ఎక్కడ? గర్భంలో ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. అందుకే మనం కీర్తనా గ్రంథంలో చూసినామండి, మన దావీదు గారు అంటారు, అయ్యా నీ తెలివి ఎంత అద్భుతమైనది, మాతృ గర్భంలో నువ్వు నన్ను రూపొందించిన విషయాన్ని చూస్తే ఎంత అద్భుతంగా ఉందయ్యా, నా ఆలోచనకి అంతు పట్టట్లేదు అంటున్నాడు. కరెక్ట్గా ఆలోచిస్తే వైద్యులకు కూడా ఇది అసాధ్యం. ఈ రోజులలో ఐవీఎఫ్ అంట, ఐయుఐ అంట, ఏదేదో ఇంజక్షన్లు వేసి పిల్లల్ని పుట్టిస్తున్నారు. పుట్టిన తర్వాత కొంతమంది బిడ్డలకైతే లోపాలే, స్ట్రాంగ్గా ఉండట్లేరు వాళ్ళు. అందుకే మన కనతలి అయిన కథోలిక శ్రీసభ ఈ ఐయుఐని, ఐవీఎఫ్ని వీటిని సపోర్ట్ చేయదు. కాకపోతే ఎందుకు ఇది అధికారపూర్వకంగా బయటికి ఎందుకు మాట్లాడట్లేరు అంటే, సరే మనము దేవాదేవుడి యొక్క కృప చొప్పున వైద్యులు కూడా దేవుడు పంపించిన బిడ్డలే అని విశ్వసించాలి. కాబట్టి ఎంతో కొంత ఒక సాఫ్ట్ కార్నర్తో మాట్లాడట్లేరు గురువులు చాలామంది. ఎందుకంటే ఇది కూడా మాట్లాడితే బిడ్డలు ఎక్కడ చచ్చిపోతారో ఏమో, పిల్లలు లేరని వాళ్ళ ఆలోచన. కానీ నాకు నా భర్తకి పెళ్ళై తొమ్మిది ఏళ్ళండి, నేను సాక్ష్యం ఇస్తున్నాను. తొమ్మిదేళ్ల నుండి మాకు పిల్లలు లేరు. అనేక మంది చెప్పారు, పరిచర్య చేస్తున్నారు కదా మీరు, ఐవీఎఫ్కి వెళ్ళండి, ఐయుఐకి వెళ్ళండి, దేవుడు మంచి పిల్లల్ని ఇస్తారు అని. ఎలిజబెత్ అమ్మకి జకర్యాలకి ఇచ్చింది ఐవీఎఫ్ ఐయుఎఫ్ ఐయుఐ కాదు. అమ్మ మరియ తల్లికి గర్భఫలం వచ్చింది ఐవీఎఫ్ వల్ల కాదు. హన్నాకి గర్భఫలం వచ్చింది ఐయుఐ ఐవీఎఫ్ వల్ల కాదు. అవన్నీ అప్పుడు లేవు. మరి ఇప్పుడెందుకు? నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్న దేవుడి శక్తి నీలో నాలో ఎందుకు నిండట్లేదంటే దానికి కారణం మన అవిశ్వాసం. ఇప్పటికీ కూడా ఎంతమంది చెప్తున్నా, నేను నా భర్త ఐవీఎఫ్కి ఐయుఐకి వెళ్ళలేదండి. ఎందుకంటే దేవుడు సృష్టించాడు ఈ దేహాన్ని, దేవుడికి తెలియదా ఏం చేయాలో? తెలుసు. కాబట్టి మనలో విశ్వాసం ఎక్కడ? పిల్లలు లేని వారు పిల్లలు లేరని బాధపడడం కాదండి. ప్రియమైన బిడ్డ, పుడితే దేవుడి కొరకై పుట్టాలి, చస్తే దేవుడి కొరకై చావాలి, అది ఏదైనా దేవుడి చిత్తం చేయాలి అనే ప్రయాస మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ మనకి బైబిల్ ఆధారాల ద్వారా మనకి అందిస్తూ ఉంది. కాబట్టి దయచేసి పిల్లలున్నారు, జాగ్రత్త, జాగ్రత్తగా చూసుకోవాలి. గర్భఫలం పొందుకున్నావు, జాగ్రత్త, దేవుణ్ణి కృతజ్ఞత పూర్వకమైన హృదయంతో దేవుడికి స్తోత్రము చెల్లించు. ఇంకా గర్భఫలం లేదా అయితే నో ప్రాబ్లం, దేవుడికి నీ పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఆమేన్, హల్లెలూయా. ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా దేవుడి ఆశీర్వదిస్తే ప్రపంచానికే వెలుగుగా దేవుడు బిడ్డలుగా పుడతారు. ఆమేన్, హల్లెలూయా. ఇది సత్యము. ఇది కన్నతలైన కథోలిక శ్రీ సభలో మనకి పరిశుద్ధమైన గ్రంథంలో ఉన్న సత్యాన్ని ఇదే వివరిస్తూ ఉంది. అడిగి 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 నిరీక్షణ కలిగి పొందుకున్న వారు అబ్రహాముని చూసారా? సారాని చూసారా? అబ్రహాము దేవా, ఈసాకు దేవా, యాకోబు దేవా అని ఆ దేవాతి దేవుడికి పేరుకి ముందే మనం వారి పేర్లు పెడుతున్నామంటే వారి నిరీక్షణ వారిని నిరుత్సాహపరచలేదు. వారి ఈ నిరీక్షణ మనల్ని కూడా నిరుత్సాహపరచకూడదు, అది ఏదైనా సరే. కాబట్టి మన ఈ నిండు చూలాలైన అమ్మ మరియ తల్లి యొక్క గర్భము నుండి మనం ఏం చూస్తున్నామంటే రక్తము, నీరు, మాంసపు ముద్దగా తయారవుతుంది. ఇది ఎలా జరిగింది? లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో మనం చూసినాం. ఇది ఎలా జరుగుతుంది అని గాబ్రియేలు దేవదూతని ప్రశ్నిస్తూ ఉంది అమ్మ మరియ తల్లి. ఎందుకు? అప్పటికి అమ్మ వయస్సు, అమ్మ మరియ తల్లి వయస్సు పద్నాలుగేండ్లు, పన్నెండు నుండి పద్నాలుగు ఏండ్ల బాలిక అమ్మ మరియ తల్లి. అందుకే ఈ ప్రశ్న అడిగింది. కానీ జకరియా అలా కాదు, దేవుడి సన్నిధిలో పరిచర్య చేస్తున్నాడు. ఆల్మోస్ట్ కడు వృద్ధులు అంటే ఇంకా చూసుకోండి ఒక ఎనభై తొంభై ఏండ్లు ఉంటాయేమో. ఎంత విశ్వాసం ఉండాలి మరి దేవుడి పరిచర్య చేస్తున్నప్పుడు. ఆ యొక్క అవిశ్వాసాన్ని బట్టి దేవుడు తన యొక్క నోరుని మూసేశాడు.
యోహాను పుట్టే వరకు కూడా. కానీ మరియ తల్లి విషయంలో అలా ఎందుకు జరగలేదంటే, మరియ తల్లి పసికందు, పన్నెండు పద్నాలుగేళ్ల బాలిక. మరి పద్నాలుగు పన్నెండేళ్ల బాలిక అండి అమ్మ మరియ తల్లి, దేవుడు బిడ్డ అయినప్పటికీ. అవును, మరి మానవ మానవురాలేగా అమ్మ మరియ తల్లి, అది కూడా ఆలోచించాలి కదా. అందుకే ఆ తల్లికి ఓపికగా గాబ్రియేలు దూత సమాధానం ఇస్తుంది. ఇదిగో పరిశుద్ధాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, దేవుడి కుమారుడికి నీవు జన్మనివ్వబోతున్నావు అని ఆ దేవాతి దేవుడు దూత ద్వారా ప్రకటన చేస్తూ ఉన్నాడు. నీ నా జీవితంలో కూడా గురువులు దేవుడి యొక్క వార్త వాహులు, అంటే దూతలు అని అర్థము. ప్రవచనాలు చెప్తున్నారు, కానీ మనం స్వీకరించకపోతే వాళ్ళేం చేస్తారండి? మనం స్వీకరించాలి, ఇది నాకే, నేను గర్భఫలం పొందుకుంటాను అని హన్నా వలె ప్రార్థించగలగాలి. మరియ తల్లి అంత గొప్పలో మనం అయితే కాదు కానివ్వండి, హన్నా వలె మనం ప్రార్థించగలగాలి. ఎలిజబెత్తమ్మ వలె నీతిమంతురాలుగా మనం జీవించగలగాలి. అబ్రహాము సారాల వలె నిరీక్షణ కలిగి జీవించగలగాలి. అదేవిధంగా ఈ సమయంలో దేవాదేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు, అవునా, మరి పురుషుడు ఎందుకండి మొత్తం దేవుడే చేస్తే? అవిధేయత ప్రశ్న ఇది. దేవుడు అంటూ ఉన్నాడు, గర్భఫలము యెహోవా ఇచ్చు స్వాస్థము అని. అవునా? ఎంత ప్రయత్నం చేసినా భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు దేవుడు ఇచ్చు బహుమానము కాబట్టి దేవుడు కృప లేకపోతే పుట్టరండి. జంతువులకి పిల్లలు పుడుతున్నారు, మనుషులకి పిల్లలు పుడుతున్నారు. అవునా? జంతువుల పిల్లలకి మనుషుల పిల్లలకి తేడా ఉంది. దేవుడు క్రమశిక్షణలో పెరగమని మనుషులకు చెప్పాడు. జంతువులకి ఇంగిత జ్ఞానం ఉండదు, మరి మనకు ఉండాలిగా ఇంగిత జ్ఞానం. కాబట్టి ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు, యాకోబు గారు అదేవిధంగా తన భార్య అయిన రాహేలు అనుకుంటా, ఎస్ పాత నిబంధనలో రాహేలు అంటూ ఉంది, మొట్టమొదటి భార్యకి పిల్లలు పుట్టారు, ఈ రెండవ భార్య అయిన మన ఈ రాహేలు గారికి పిల్లలు పుట్టలేదు. అవునా? ఎస్ అంటూ ఉంది యాకోబు దగ్గరికి వెళ్ళి, పిల్లల్ని పుట్టిస్తావా లేదంటే చచ్చిపోమని చెప్తావా అని అడుగుతూ ఉంది. ఆ సమయంలో యాకోబు గారు అన్న మాట ఏంటి తెలుసా? నేనా ఏంటి నీ గర్భాన్ని మూసేసింది, లేదంటే నేనా ఏంటి నీకు పిల్లల్ని ఇవ్వాల్సింది, దేవుణ్ణి అడుగు అన్నాడు. అందుకండి యాకోబుకున్న పేరేంటి తెలుసా? ఇజ్రాయేలు. దేవుడిపై ఆధారపడ్డాడు యాకోబు. అంతేగాని కలవగానే పిల్లలు పుడతారు అనేది తప్పు అండి. అది దేవుడి కృప లేకపోతే ఈరోజు బ్రతకం. అలాంటిది తల్లి గర్భంలో నిర్మితం అవ్వాల్సిన పిండం ఎలా అండి తయారయ్యేది? దేవుడి కృప అది. మనకు అర్థమవుతుందా? చాలా లోతైన వాక్యం అండి. కాబట్టి అమ్మ మరియ తల్లి గర్భం నుండి వచ్చింది పరిశుద్ధమైన బాలయేసు, దేవుడి ఆత్మ. కానీ జన్మనివ్వాలి కదా, ఆ తల్లి మొయ్యాలి కదా, తొమ్మిదేళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఎక్కడా కూడా అడుగు జారకుండా ఆ దేవాదేవుడు ప్రొటెక్ట్ చేయాలి కదా, రక్షించుకోవాలి కదా. అందుకే ఆ తల్లి జోజప్ప గారు సాకుడు తండ్రిగా ఉండి దివ్యమైన బాలయేసుని ఎంత గొప్పగా పెంచారంటే దేవుడి చిత్తానికే వారు లోబడి పెంచారు. కానీ ఎలాంటి అక్రమ సంబంధ ఆలోచనలు, ఎలాంటి లస్ట్ఫుల్ కామపు ఆలోచనతో వారు లేరండి. వారు పునీతులు, పరిశుద్ధులు. వారికున్న ఆలోచనలు ఈ మానవులకి చాలా తక్కువగా ఉంది. అందుకే వారు దేవుడి చిత్తాన్ని చేయగలిగారు. కానీ మనము ఇప్పటికీ కూడా దేవుడి చిత్తం ఏంటో అర్థం చేసుకోకుండా భార్య భర్తని, భర్త భార్యని దూషించుకుంటూ చచ్చిపోతున్నాం. నీలో ఉంది లోపం, నాలో ఉంది లోపం, ఇంకెవరిలోనో ఉంది లోపం. అవునమ్మా, లేదమ్మా, వాళ్ళలో కాదు లోపం ఉంది, నీ నా ఆలోచనలో, నీ నా దృక్పథములో, నీ నా గర్భములో దేవుడికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. బైబిల్ పట్టుకో, దేవుడి సమాధానాన్ని ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. బ్రతుకు మొత్తం బైబిల్లో ఉంది. బ్రతుకు దినములన్నీ ఆల్రెడీ దేవాదేవుడు లెక్కించినాడు. కాబట్టి బైబిల్ పైన ఆధారపడు. మనుషుల పైన ఆధారపడివాడు శాపగ్రస్తుడు. అలా అని భర్త లేకుండా అంటే కాదండి, అది దేవుడు ఇచ్చిన కృప మాత్రమే. కాబట్టి దేవుడిచ్చిన ఈ గొప్ప వాక్య ధ్యానాంశాన్ని బట్టి దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ ఈ మొట్టమొదటి అంశంలో, ఈ మొత్తం మొట్టమొదటి భాగ్యం భాగంలో మనం చూసాము, నిండు చూలాలు నుండే రక్తము నీరు వచ్చింది. అయితే రెండవ భాగంలో ఇదే వాక్యాన్ని మనం కంటిన్యూ చేద్దాం. కాబట్టి అప్పటి వరకు నిరీక్షిస్తూ వాక్యాన్ని వీక్షిస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి. అదేవిధంగా దేవుడి యొక్క కృప కనికరము చొప్పున మనందరము కూడా దేవుడి యొక్క బిడ్డలుగా దేవుడికి మహిమార్థమై బ్రతుకుటకు దేవుడి చిత్తాన్ని అడుగుతూ జీవించుదాం. ఆమేన్, హల్లెలూయా. God bless you all. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.